Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జూలై 14, 2025. మొదటిగా ప్రార్థన చేయుట. ఈనాటి ధ్యానాంశం మొదటిగా ప్రార్థన చేయుట. ఈనాటి వాక్య భాగంగా యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 13 నుండి 15 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం. నేను చాలా సంవత్సరాలుగా గోల్ఫ్ ఆటను ఆడుతున్నాను, కానీ నేనింకా ఆటలో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాల్సి ఉంది. కాబట్టి దాని గురించిన పాఠాలను నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. నాకు పాఠాలు నేర్పిన వ్యక్తి ఒక ప్రొఫెషనల్ క్రీడాకారుడు. అతడు నేను మెరుగుపరుచుకోవాల్సిన అనేక విషయాలను నాకు ఎత్తి చూపాడు. నేను ఇంతకుముందు అనేక ఇతర పద్ధతులను ప్రయత్నించాను, కానీ అవి ఏమాత్రం పనిచేయలేదు. అనుభవజ్ఞులైన వారి సలహాలను, నడిపింపును తీసుకోవడం సరైన పరిష్కారమని ఇప్పుడు నాకు అర్థమైంది. మన సమస్య ఉద్యోగంలో గాని, పనిలో గాని, కుటుంబంలో గాని, లేక స్నేహితులతో గాని మరేదైనా కానివ్వండి. నేనైతే తరచుగా నా అంతట నేను ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తుంటాను. అలా చేసినప్పుడు కొన్నిసార్లు మాత్రమే నేను పరిష్కారం కనుగొనగలిగాను, కానీ అనేకసార్లు నేను రకరకాల ప్రయత్నాలు చేసి విఫలమైన తర్వాత మాత్రమే చివరికి దేవుని నడిపింపును కోరుతూ ఆ సమస్య గురించి ప్రార్థన చేశాను. ఈ విధమైన ప్రవర్తన గురించి పునరాలోచించినప్పుడు అలా చేయడం ఏమంతా అర్థవంతంగా అనిపించలేదు. ప్రార్థన అనేది మన జీవితాన్ని నడిపించే స్టీరింగ్ వీల్ కావాలి, కానీ అత్యవసర సమయాల్లో ఉపయోగించుకునే స్పేర్ టైర్ కాకూడదు. జీవితంలో సవాళ్లను, సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు మన మొదటి అడుగు ప్రార్థన చేయడానికి దేవుని వద్దకు వెళ్ళడమే అవ్వాలి.
మన పరలోకపు తండ్రి మనల్ని సృష్టించాడు గనుక మన గురించి మనకు తెలిసిన దానికంటే ఆయనకే ఎక్కువ తెలుసు. మన మొదటి స్పందనగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు అవసరమైన నడిపింపును అనుగ్రహించడంతో పాటు మనకు సమాధానమును కూడా అనుగ్రహిస్తాడు. నేటి ధ్యానం: ప్రార్థన అనేది నా మొదటి ఎంపిక. అది ఒక చివరి ఆశ్రయం కాదు. ప్రార్థన. పరలోకపు తండ్రి, ప్రార్థనలో నీ దగ్గరకు రావడం మాకు గొప్ప ధన్యత. చిన్నవైనా పెద్దవైనా అన్ని విషయాల్లో నీ నడిపింపును కోరుకోవడం మాకు నేర్పుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: ప్రార్థన చేయడానికి ఆసక్తి లేనివారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు John D Bown, Minnesota, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.